రేపే Deepavali అమావాస్య సోమవారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు స్నానం చేసేటువంటి నీటిలో ఇది కలుపుకొని చేశారంటే మీ ఇంట్లో Lakshmi కటాక్షం కలుగుతుంది. Deepavali అంటే కేవలం వెలుగుల పండుగ మాత్రమే కాదు, ఇది మనలోని చెడును, దుష్ప్రభావాలను, అలసటను తొలగించే సమయం. Deepavali snanam అంటే మహాపవిత్ర స్నానం. దీన్ని అభ్యంగ స్నానం అని కూడా అంటారు. అంటే శరీరం మాత్రమే కాదు, మనసు కూడా శుద్ధి కావాలి. సాధారణంగా Deepavali రోజు చేసే స్నానంలో తులసి, గంగాజలం, పసుపు, కుంకుమ వాడతారు. కానీ ఒక రహస్యం ఉంది. సాధారణంగా Deepavali రోజున స్నానం చేసే నీళ్ళల్లో పెరుగు కలుపుకొని స్నానం చేస్తే Lakshmi కటాక్షం పొందుతారని మన పూర్వజులు చెప్పారు. అసలు పెరుగు కలుపుకుని స్నానం ఎందుకు చేయాలి అని మీ మనసులో ఒక సందేహం కలగవచ్చు. ఎందుకంటే పెరుగు ఆహారం కోసం మాత్రమే కాదు, పెరుగు శాంతి, శుద్ధి, చల్లదనం యొక్క రూపం. పెరుగు మన చర్మానికి చల్లదనాన్ని ఇస్తుంది. ఇది మనస్సును శాంతిపరుస్తుంది. పెరుగు శరీరంలోని దుష్టశక్తులను శాంతింపజేస్తుంది. Lakshmi devi యొక్క స్నేహితురాలు శాంతిదేవి. ఆ శాంతి యొక్క ప్రతిరూపం పెరుగు అని, అందువల్ల ఆ రోజు నీటిలో పెరుగును కలపడం వల్ల లక్ష్మీదేవిని శాంతితో ఆహ్వానిస్తున్నాం. ఒక పాత స్టోరీ ఉంది. ఒక రాజు ప్రతి Deepavali కి మహాస్నానం చేసేవాడు.
కానీ ఆ సంవత్సరం ఆ రాజు యుద్ధంలో ఓడిపోయాడు. ఒక సాధువు ఆ రాజుతో చెప్పాడు, ఈసారి Deepavali కి స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళల్లో పెరుగు కలుపుకుని స్నానం చెయ్యి, పెరుగు కోపాన్ని చల్లబరుస్తుంది. ఆ రాజు పెరుగును నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేశాడు. ఆ రాజుకు శాంతి, సౌభాగ్యం కలిగింది.
అదే సూత్రం మనకు కూడా వర్తిస్తుంది. ఉదయం సూర్యోదయానికి ముందు ఒక బకెట్ నీటిలో ఒక చెంచా లేదా 2 చెంచాల పెరుగును కలపాలి. అలా తల నుండి శరీరం అంతా తడిసిపోయేలా స్నానం చేస్తూ ఇలా జపించాలి. శాంతి రూపిణీ చ Lakshmi స్నాన సమయే మమ శుద్ధిం కురు అని జపించాలి. అంటే శాంతి రూపమైన లక్ష్మీదేవి నా శరీరంను, నా మనసును శుద్ధి చేయు అని. ఇలా స్నానం చేసిన తర్వాత కొత్త వస్త్రం ధరించుకొని పూజ చేసి దీపం వెలిగించి తులసి కోట నమస్కరించి లక్ష్మీదేవికి కొద్దిగా పెరుగు, పసుపు, కుంకుమను సమర్పించాలి. అప్పుడు లక్ష్మీదేవి మన ఇంటికి, మన హృదయానికి ప్రవేశిస్తుంది. ఈ కారణం వల్లనే మనం స్నానం చేసే నీళ్ళలో పెరుగును కలుపుకొని స్నానం చేయాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కమెంట్లో జై లక్ష్మీదేవి అని కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.